అండి, welcome to our channel. మీరు చూస్తున్నది నా ప్రపంచ పరిచయం యూట్యూబ్ ఛానల్. చూడండి, మన తోటలో కొన్ని కూరగాయలు వచ్చినాయి, తీసుకుందాం. పైకి అయితే వచ్చినాం సంతోష్ నేను. కొంచెం ఎండ ఉంది ఇప్పుడు, ఎండ ఉన్నందుకు ఇక్కడ నీడ ఉన్నందుకు సంతోష్ నీడ కూర్చోబెట్టిన నీడకు. ఇంకా అంతా తిప్పితే మళ్ళీ సంతోష్ కుబ్బరిస్తుంది. నీడ కూర్చుంటావా ఆడికి వస్తావా? ఈడ కూర్చుంటావా నువ్వు వస్తావా ఆడికి? రాబడ రాడంట చూడండి, ఈడ కూర్చుంటావా? సరే నేను తెంపుకోతున్నా, నేను ఆడికెళ్ళి మాట్లాడుతుంటా, సరేనా? ఏడ తెంపాలి నేను? మిరపకాయలు తెంపుకోతామా? ఫస్ట్ మిరపకాయలు అయితే తెంపిపోతాము. సంతోష్ ఆడ కూర్చుంటాడు మంచిగా. చూడండి మిరపకాయలు తెంపుకుంటున్నా. ఒకసారి చూడండి మిరప చెట్లకు మిరపకాయలు ఎంతగానో ఉన్నాయి. నేను రెండు కుండీల్లో పెట్టుకున్నా మిరప చెట్లు, ఒక దాంట్లో ఒకసారి ఒక దాంట్లో ఒకసారి తెంపుకుంటున్నా చూడండి. చూడండి ఎట్లా అయినా ఒక్కటేసరికి తెంపిన చూడండి. బాగా వస్తున్నాయి మిరపకాయలు, టమాటాలు, బెండకాయలు, వంకాయలు తోటి ఇవన్నీ మంచిగా వస్తున్నాయి. మాకు ఇంటికి సరిపోని అయితే మంచిగా వెళ్తున్నాయి చూడండి. ఒకసారి చూడండి చెట్టు చూడండి ఎంత ఉంది, ఎట్లా కనిపిస్తున్నాయి చూడండి, భలే ఉన్నాయి, చూస్తుంటేనే మంచిగా అనిపిస్తుంది. చూడండి పశువుల ఎరువు, కిచెన్ వేస్ట్ చూడండి వీటికి వేసినవి కూడా, మనం వేరే ఏం వేయలేదు కూడా. ఆ నాన్న ఏందమ్మా వస్తున్నా, నీడ కూర్చున్నావు కదా కూసో. కొంచెం ముదిరినవి మాత్రం తెంపుకోవాలి, కొంచెం నేతగుంటే ఇడిచిపెట్టాలి. మళ్ళీ ఒక రెండు మూడు రోజులు మళ్ళీ వస్తాయి, మళ్ళీ తెంపుకునికే. ఇవైతే అన్నీ గట్టిగా అయినాయి, చిన్నగానే ఉన్నాయి కానీ మొత్తం గట్టిగా. మనకి ఇట్లా చూస్తే తెలిసిపోతుంది ముదిరినవి ముదిరనివి. ఇట్లా ముద్ర ముదరకుంటేనేమో ఇట్లా అంటే పటపటా అంటాయి, ముదిరితే ఇట్లా అంటే గట్టిగా ఉంటాయి అన్నట్లు. దాన్ని బట్టి తెలిసిపోతుంది, అందరికి తెలిసే ఉంటుంది, తెలియని తెలియని వాళ్ళ కోసం చెప్తున్నా నేను. ఇది చూడండి, ఉన్నాను ఉన్నాను వద్దు నానా, ఎందుకంటే ఎక్కువ ఏం తెంపుకోను నేను, ఇప్పుడు సరిపోయే కాడికే తెంపుకుంటాను అట్లు. ఇక చూడండి పావు కిలో అన్నీ వచ్చినాయి, కొంచెం తక్కువ అనుకో సరిపోతాయి. చట్నీ అయినా ఇప్పుడు ఏమైనా వేసుకుంటే. ఇక్కడ కూడా మిరప చెట్లు ఇవన్నీ ఉన్నాయి చూడండి. వస్తా చూడండి వంకాయలు అయితే అయినాయి కానీ వంకాయలు ఏం తెంపుకుంటలేను ఇప్పుడు. టమాటాలు తెంపుకుంటా, ఇవి బరువు అయిపోతున్నాయి. వంకాయలు మొన్ననే తెంపుకున్నా, కొంచెం పెద్దగా కావాలన్నట్లు, ఇంకా చిన్న చిన్నగానే ఉన్నాయి. ఇక్కడ చూడండి బెండకాయలు వచ్చినాయి కొన్ని. బెండకాయలు కూడా మళ్ళీ తొందరగా ముదిరిపోతాయి అన్నట్లు, మనకు వచ్చినాయి వచ్చినట్లు తెంపుకోవాలి. రెండు రోజులు లేట్ అయిందంటే ముదిరిపోతాయి మళ్ళీ.
వస్తున్నా నాన్న, వస్తున్నా, కొంచెం ఆగు. నువ్వే అంటివి కదా పోయి తెంపకరాపో అని, ఎండ కొడుతుంది అంటివి. ఇంకా అక్కడ కూడా ఉన్నాయి బెండకాయలు. ఇక్కడ టమాటాలు బెండకాయలు అన్నీ ఉన్నాయి చూడండి. నేను కూరగాయలు తెంపుకొని వస్తా, ఆగు. చూడండి బెండకాయకు తెల్లనల్లి చూడండి ఎట్లా పట్టింది. ఇవన్నీ చీడపీడలు చాలా ఉంటాయి ఇప్పుడైతే. ఇదంతా తీసేసుకోవాలి ఇట్లా మనం ఇట్లా నలిచేస్తే పోతుంది. కాయ కూడా ముదిరింది, ఏం తెంపుకుంటలేను, విత్తనాలకు వస్తుంది. ఒక రెండు రోజులు లేట్ అయిందంటే అయిపోయి ముదిరిపోతాయి అన్నట్లు. చూడండి తెల్లనల్లి మొత్తం ఇట్లా చంపేసుకుంటే మనకు మంచిగా అవుతుంది. ఇక్కడ చూడండి బెండకాయ ఇంకోటి ఆతగా మంచిగా వచ్చినాయి. ఏ కూర్చోనా. ఇంకా టమాటాలు చూడండి ఎంత మంచిగా వచ్చినాయి, ఒకసారి చూడండి ఎట్లా ఉన్నాయి, ఒరిగిపోయినాయి చూడండి చెట్లు. ఇవన్నీ తెంపుకుందాం. కూర్చోనా. టమాటాలు అయితే వచ్చి ఆ నాన్న వస్తా వస్తా. ఇన్ని టమాటాలు అయితే వచ్చినాయి. ఇంకా బీర్నిస్కాయ కూడా ఉంది కానీ ఉందని ఇది. ఇంకా ఇదంతా తోటకూర చూడండి, ఇదంతా తెంపుకోవాలి. కాకపోతే పుండి కూర తెంపుకుంటా కాబట్టి అదేం తెంపుకుంటలేను. ఇది కూడా తోటకూరనే చూడండి, పుండి కూర తెంపుకుంటున్నా ఇప్పుడు నేను. ఇట్లా మొత్తం మనం తెంపుకున్నామంటే మళ్ళీ కొత్త చిగుర్లు వస్తాయి. చూడండి ఈ చెట్లకైతే ఎన్నిసార్లు అయినా తెంపుకోవట్టి కానీ మళ్ళీ వస్తూనే ఉంది. నన్ను తెంపుతుండాలి, తెంపుతుంటేనే మంచిగా వస్తుంటుంది. ఇట్లా ఇట్లా మండలు మండలు తెంపుకుంటే మళ్ళీ చిగుర్లు పక్కలకి వెళ్ళి చిగుర్లు వచ్చి గుంపులాగా వస్తుంది అన్నట్లు. చూడండి ఫ్రెష్గా మన ఆకుకూరలు కానీ కూరగాయలు కానీ మన దగ్గర ఉంటే ఇట్లా అప్పటిదప్పుడే తెంపుకపోయి వండుకోవచ్చు. ఏం చేస్తున్నావు నాని? నీడకు కూర్చున్నావు. ఆడ కొంచెం కాకర చెట్టు ఉంది నీడకు, సంతోషం అయితే ఆడ కూర్చోబెట్టిన. నాన్న నీ పక్కన బీరకాయ ఉంది నాన్న, చూసినావా నువ్వు? నెత్తికాడ బీరకాయ ఇక్కడ సైడ్కు ఉంది, పైకి చూడు, కొంచెం పైకి చూడు. ఏడుంది బీరకాయ చూపి. ఆ నీ చేయి కాడ, నీ చేయి కాడ చూడు, నీ చేయి కాడ ఆనే ఉంది నాన్న, కనిపించలేదా? నీ చేయి కాడనే ఉంది, నువ్వు చూడలేవు ఇప్పుడు. సరే నేను వస్తాలే, నేను పుండి కూర తెంపుకొని వస్తా, సరేనా? చూడండి రెండే చెట్లకు ఇంత పుండి కూర వస్తుంది చూడండి. మనం ఇట్లా ఇడిచి పెట్టుకోవాలి పుండి కూర పోసుకున్నప్పుడు. ఒక రెండు మూడు చెట్లు ఇడిచి పెట్టుకున్నామంటే మనకు వారానికి పది రోజులకు ఒకసారి మంచిగా పుండి కూర వస్తుంది.
చూడండి ఎంత బాగుంది చూడండి. పులుపు కూడా బాగుంటుంది, ఎక్కువ ఉంటుంది అన్నట్లు. మనము కొనుక్కొచ్చిన పుండి కూర అయితేనేమో అదంటే చిన్న పుండి కూర అయితే పులుపు తక్కువ ఉంటుంది, ఇది చాలా ఎక్కువ ఉంటుంది అన్నట్లు. ఇగో నాన్న ఇట్లా తెంపుతావా నువ్వు? ఇక్కడ చూడు ఒకసారి, నీకు వినాయకుడు ఏడా కనిపించాడు ఇప్పుడు. సప్పుడు వస్తుంది, పాటలు పెట్టిండ్రు కదా, సప్పుడు వస్తుంది. సంతోష్ పానమంతా అక్కడనే ఉంది, వినాయకుల మీదనే ఉంది కదా. అందుకే మా ఇంట్లో కూడా వినాయకుని నిమజ్జనం తొందరగా వేస్తలేము, పదకొండు రోజులు వేస్తామని అనుకుంటున్నాము. ఎందుకంటే సంతోష్కి ఇష్టం కదా, సంతోష్ వినాయకుని కాడనే కూర్చుంటాడు ఎక్కువ. సంతోష్ కోసమే ఆగినాము. ఏందన్నా ఏందన్నా కింద పడ్డదా? తీసుకుంటలే తీసుకుంటలే. ఇంకొకటి వినాయకుల కాడ డ్యాన్సులు చూడాలన్నా కూడా సంతోష్కి ఇష్టం అన్నట్లు. తీసుకుంటానన్నా, ఒక ఆకు పడితే ఏం కాదులే, తీసుకుంటాలే. హాయ్ చెప్పు ఫ్రెండ్స్కి, హాయ్ చెప్పు, ఆడికెళ్ళే చెప్పు, చెప్పినావా? చూడండి పుండికూర అయితే తెంపుకుంటున్నా, ఈ రెండు చెట్లకు మొత్తం తెంపుకున్నా. ఇది పట్ట పట్ట తెంపుతున్నా అనుకోకండి, ఏం కాదు దీనికి తెంపితే. ఎందుకంటే పట్ట పట్ట తెంపుతున్నావు మెల్లగా తెంపుకోవాలని అంటుండ్రు కదా, ఇదేం కాదు పుండికూర. పోదాం నాన్న పోదాం నాన్న. చూడండి ఇదంతా తోటకూర ఉంది, తెంపుకోవాలి. ఇంకా ఇంకొకతను పుండికూర ఉంది, తెంపుకుందాము. ఒకసారి చూడండి, నేనేం వేయలేదు. ఇది చిన్న డబ్బా, ఈ డబ్బాలో పుండికూర చెట్టు ఎంత పెద్దగా అయింది చూడండి. ఇది ఇట్లా మనం తల ఇట్లా ఇట్లా ఇరిచేసుకున్నామంటే ఇంకా మనకి ఇంకా ఎక్కువ వస్తుంది అన్నట్లు పుండికూర. ఇంకా బచ్చల కూర అయితే విపరీతంగా వచ్చింది, కింద కూడా మస్తు వచ్చింది, ఈడే వచ్చింది. ఇక్కడ అయితే తెంపనే లేదు, పెద్ద పెద్దగా అయింది ఆకైతే తెంపనే లేదు. ఇక ఏం చేసుకోవాలి ఇంకా. ఇంకా నిన్న మొన్న సంతోష్ కూడా పైకి రానిలేడు ఎక్కువ నన్ను. ఇక తెంపుకో, ఏమైనా అవసరం ఉంటే కిందనే తెంపుకుంటున్నా బచ్చల కూర కిందనే వేస్తున్నా. ఇదైతే వచ్చింది తెంపి ఎవరికైనా ఏమైనా ఇవ్వాలి, మస్తు వచ్చింది, ముదురుతుంది కూడా. చూడండి ఆడ రెండు చెట్లకు ఈ చెట్టుకి ఇంత పుండి కూర అయితే వచ్చింది. నాన్న ఇది పట్టుకో, ఇది పట్టుకో, నువ్వు పట్టుకో, పోదాం పోదాం పట్టుకో, ఇట్లా పట్టుకో, నేను టమాటాలు తెస్తా, బరువు అవుతుందా? పట్టుకో, ఇట్లా పట్టుకో. కింద వేసినావు అనుకో దెబ్బలు పడతాయి కొడుక.
బీరకాయ తెంపాడు, బీరకాయ తెంపు, నువ్వు తెంపుతావా? మళ్ళీ ముదిరిపోతుంది. అబ్బా చూసినావా? ఇప్పుడు చూసినావా? అన్న చూపిస్తే చూసినావా? ఇక్కడ చూడండి బెండకాయ చూడండి, నేను వేయలేదు కానీ అదే మొలిసింది గిన్నెలా. బెండకాయ కూడా తెంపుకుందాము. తెంపుతున్నావా? అమ్మా అరే కత్తెర తేకపోతే కదా నాన్న. ఇంకా చూడండి బీరకాయ చిన్నగా ఉంది కదా నాన్న, ఆడ ఒక బీరకాయ ఉంది. తర్వాత తెంపుకుందాం నాన్న, సరేనా? వద్దులే ఉండండిలే. సరేనండి. ఇగో చూడండి మనతో ఇన్ని టమాటాలు బెండకాయలు. ఏం కాదు ఏం కాదు ఏం కాదులే ఏం కాదులే. ఇవన్నీ వచ్చినాయి. మిరపకాయలు అయితే ఎంత ఫ్రెష్గా వచ్చినాయి చూడండి, అన్నీ మంచిగా ఉన్నాయి. ఎత్తుకుందామా? ఏవైతే ఫస్ట్ టమాటా ఖరాబ్ అయిందా? ఇవి వేయాలనా? ఏంటివి ఇవి? టమాటాలు కదా, బాగున్నాయి కదా. చూడండి టమాటాలు, మిరపకాయలు, బెండకాయలు, పుండి కూర తెంపుకున్నాయి ఇప్పుడైతే. చూస్తుంటారు కదా నా వీడియో. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. వేస్తా వేస్తా బాయ్ ఫ్రెండ్స్కి బాయ్ చెప్పు, ఇంకా లైక్ చేయమని చెప్పు చెప్పు చెప్పు. ఏంది <laughs> నమస్తే పెడుతున్నావా?